ఇంత తక్కువ ధరలో ఉప్పాడ పట్టు శారీస్ ఎక్కడ దొరకవు. చాలా తక్కువ రేట్లో నేను తీసుకున్నాను. ఇది ఎక్కడ తీసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. చాలా తక్కువ రేట్లో వచ్చినాయి అనమాట. 50% డిస్కౌంట్తో తక్కువ రేట్లో వచ్చినాయి అనమాట. ఇవి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. మామూలుగా యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా వీడియోస్, వాటిలో ఒక ఛానల్ వాళ్ళు పెట్టారు. నేను రెగ్యులర్గా తీసుకుంటాను వాళ్ళ దగ్గర. వాళ్ళు చాలా జెన్యూన్గా ఇస్తారనమాట. అన్నీ చాలా మంచి శారీస్ రీజనబుల్ రేట్లో ఉంటాయి వాళ్ళ దగ్గర. నేను ఎక్కువ వాళ్ళ దగ్గరే తీసుకుంటాను శారీస్, ఎందుకంటే మనం నమ్మి అక్కడ తీసుకోవచ్చు అనమాట. వేరే కొంతమంది దగ్గర తీసుకుంటున్నాం కానీ అంత జెన్యూన్గా ఉండరు కొంతమంది. నేను కూడా కొంతమంది దగ్గర మోసపోయాను. కానీ ఈ ఛానల్ వాళ్ళు మాత్రం చాలా జెన్యూన్గా ఉంటారు అనమాట. బయట కంటే కొద్దిగా తక్కువగానే ఉంటాయి రేట్లు. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అన్నీ మంచిగా సెలెక్ట్ చేసి తీసుకొస్తారు వాళ్ళు, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇది వివేకా బ్రదర్ అండ్ సిస్టర్స్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి నేను తీసుకున్నాను. ఇది చూడండి, ఒక్కొక్క శారీ 660, 660 రూపాయలు. ఉప్పాడ పట్టు శారీస్ ఇవి. ఇంత తక్కువ రేట్లో ఉప్పాడ పట్టు శారీస్ ఎక్కడా రావు కదా, 660కి. అంటే అంతకుముందు 1200కి అలా అమ్మారు ఈ శారీస్ని, కానీ ఆఫర్లో 660కి అమ్మారు అనమాట. ఇస్తంటే తీసుకున్నాము. అంటే అది ఒకే రోజు ఉండుండొచ్చు బహుశా, వెంటనే అయిపోతాయి, వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతాయి. చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి కదా. మేము వీడియో ఒక 10 నిమిషాలు వీళ్ళు పెట్టిన 10 నిమిషాలకు అలా చూసాము, చూసి బుక్ చేసామన్నమాట. అందువల్ల ఇవి దొరికినాయి. కొద్దిగా లేట్ అయితే దొరకవు అనమాట. ఒకరోజు ఉంటాయేమో అంతే, అంతకు మించి ఉండవు. అంత త్వరగా ఫాస్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఇది ఆనియన్ పింక్ కలరు. ఇక్కడ చూస్తుంటే రాణి పింక్ లాగా ఉంది, కొద్దిగా రెడ్ పింక్ మిక్స్ అయినట్టుగా ఉంది. కానీ ఇది వీడియోలో అలా కనిపిస్తుంది, కానీ ఇది pink colour, light pink colour. ఇది ఆనియన్ పింక్, లైట్ పింక్ అలా ఉంది. డార్క్ రాణి పింక్ అయితే కాదు ఈ శారీ. శారీ అంతా ఈ కలరు. పళ్ళు బ్లౌజ్ మాత్రం ఈ గ్రీన్ కూడా లైట్ గ్రీనే ఉంది. ఇక్కడ చూడడానికి మాత్రం ప్యారెట్ గ్రీన్ లాగా ఉంది, కానీ లైట్ గ్రీన్ ఉంది. బార్డర్ అంతా స్టార్టింగ్లో కొంచెం బార్డర్ వచ్చింది జరీది, తర్వాత ఇక్కత్ డిజైన్ వచ్చింది.
పళ్ళుకి ఇంకా బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి అలాగే వచ్చింది. శారీ మొత్తం కింద పైన బార్డర్ మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చింది. మొత్తం శారీ అంతా చెక్స్ లాగా వచ్చినాయి, జరీ చెక్స్ వచ్చినాయి. ఈ బార్డర్ అంతా ఇలా వచ్చింది. చూసారు కదా, ఇది పట్టు శారీ. ఇది పళ్ళు, చెక్స్ వచ్చిందంతా పళ్ళు. శారీ ఎలా చెక్స్ ఉందో గళ్ళు లాగా ఉంది కదా, అలాగే ఈ పళ్ళు కూడా పవిటి కొంగు కూడా గడి వచ్చిందనమాట. బార్డర్ దగ్గర చూడండి ఇక్కత్ డిజైన్ వచ్చింది మొత్తం. అలాగే పళ్ళుకి చివరి వరకు అలాగే వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వచ్చింది. పళ్ళు ఏ కలర్లో ఉందో అలా. కానీ పళ్ళుకి చెక్స్ వచ్చినాయి కదా, బ్లౌజ్కి మాత్రం అడ్డంగా లైన్స్ వచ్చినాయి అంతే, చెక్స్ లాగా రాలేదు, ఒకే లైన్ ఇలాగా వచ్చింది. ఇలా బార్డర్ మాత్రం వచ్చింది, ఇక్కత్ డిజైన్ వచ్చింది రెండు పక్కల. చూసారు కదా, అది పింక్ కలరు శారీ కదా, ఇది గ్రీన్ కలర్ శారీ. ఇది ప్యారెట్ గ్రీన్. ఇక్కడ చూడటానికి మాత్రం డార్క్ గ్రీన్ లాగా ఉంది కానీ ఇది ప్యారెట్ గ్రీన్. దీనికి పళ్ళు బ్లౌజ్ మాత్రం పింక్ కలర్లో వచ్చినాయి. ఈ రెండు శారీస్ ఫుల్ ఆపోజిట్లో ఉన్నట్టుగా ఉన్నాయి. ఒరిజినల్ కలర్ అయితే ఇది ప్యారెట్ గ్రీన్ ఇక్కడ మంచిగా కనిపిస్తుంది. రాణి పింక్ బ్లౌజు, ఇంకా పళ్ళు రాణి పింక్ వచ్చినాయి. ఇది కూడా సేమ్ ఇకత్ బార్డర్ వచ్చింది రెండు పక్కల. ఇకత్ బార్డర్ కింద జరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా. ఇది కూడా చెక్స్ ఉన్నాయి, గళ్ళు ఉంది, జరీ చెక్స్ ఉంది. ఇది 1200 అలా ఉంటాయి ఈ శారీస్, 1300 అలా మనం షాపుల్లో అలా కొనాలంటే. కానీ ఆఫర్లో 660కి ఇచ్చారన్నమాట, 660కి ఇచ్చారు. అది కూడా ఒకే రోజు ఉండుండొచ్చు, సెకండ్ డే కూడా ఉండదు, ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకే ఉంటాయి. ఎప్పుడన్నా ఒకసారి పెడతారు వీళ్ళు. ఈ వివేక బ్రదర్ అండ్ సిస్టర్ అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. చూడండి శారీ మొత్తం ఇలా ఉంది. బ్లౌజు పళ్ళు, ఇది పళ్ళు ఉంది, చెక్స్ లాగా ఉంది కదా, గడిలాగా. ఇదంతా పవిటి కొంగు అనమాట. బార్డర్ కూడా ఈ విధంగా ఉంది.
రెండు శారీస్ చాలా బాగున్నాయి, చాలా తక్కువ రేట్లో మంచివి వచ్చినాయి అన్నమాట. వీళ్ళు ఎప్పుడైనా ఒకసారి పెడతారు, చూసుకుంటూ ఉండాలి. మనం ఇది వెంటనే చూసి ఆ రోజునే బుక్ చేసుకుంటే మాత్రం లక్ అనుకోవాలి. వెంటనే దొరికితే వెంటనే 2-3 గంటలు అయితేనే ఉంటాయి. ఇంకా ఆ రోజు లాస్ట్ సాయంత్రం వరకు అయితే కూడా ఒక్కొక్కసారి దొరకవు. నాకు అలా ఇంతకు ముందు కూడా అయినాయి. ఇది వెంటనే ఒక 1 అవర్లో అలా ఒక 15-20 మినిట్స్లో చూసాం కాబట్టి వెంటనే మనం బుక్ చేసుకోగలిగాం. చూశారు కదా, నేను తక్కువ రేట్లో తీసుకున్న ఉప్పాడ శారీస్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టినప్పుడు ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.